టాస్క్ ఫోర్స్ లో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. కృష్ణా జిల్లా పెనమలూరులో ఓ భర్త దుర్మార్గానికి ఒడిగట్టాడు. వివాహేతర సంబంధానికి అడ్డొస్తోందని ప్రియురాలితో కలిసి భార్యని చంపేశాడు భర్త ప్రసాద్. గత ఏడాది మే పంతొమ్మిదిన భార్య రేణుకాదేవిని హతమార్చాడు భర్త. సహజ మరణంగా అందరినీ నమ్మించాడు ప్రసాద్ చౌదరి. సెల్ ఫోన్లో కాల్ రికార్డింగ్స్ విని రేణుక పిల్లలు షాక్ అయిపోయారు. తండ్రి నిర్వాకంపై పోలీసులకి కంప్లైంట్ చేశాడు కొడుకు. దీంతో ప్రసాద్, అతని ప్రియురాలు ఝాన్సీని అరెస్ట్ చేశారు పోలీసులు.
ఎక్కడున్నావు ఇప్పుడు?
మహాలక్ష్మి నగర్‌లో ఉన్నానమ్మా.
సరే మరి వెళ్ళు, జాగ్రత్త.
హ్మ్. సరేమ్మా.
మరి నిన్ను అడగడానికి పనికి రావద్దు, అందుకే అంత జాగ్రత్తగా ఉంటు నేను చెప్పేది అది.
హ్మ్. సరే. సరే. సరే.
అదంటే దానికంటే తెలియలేదు నీకేమైంది ప్రసాద్ అంటారు, ఎటు వచ్చి నీ మీద పడతారు మళ్ళీ.
అదే. అదే. అదే.
అది నిన్ను ఎవడు అడగడానికి కూడా నాదేం తప్పు లేదు, నేను ప్రసాద్ ఏం లేదు, మొత్తం మా కూతురిది అన్నట్టుగా వాళ్ళే అనుకోవాలి.
అదే.
వాళ్ళు ఏమని ప్లాన్ చేశారంటే, మీరు చంపితే ఇంట్లో ఎవరు ఉండకుండా చూసుకో, ఎవరు ఉండకుండా చంపితే వాళ్ళకి డౌట్ వస్తుంది. సో మీ అత్త మామని అత్త మామని పిలిపించి వాళ్ళు ఉండంగానే చేస్తే ఎవరికి డౌట్కి రాకుండా ఉంటుంది.
దాని సో పోస్ట్ మార్టంకి వెళ్తుంది, ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది. సో ఇది న్యాచురల్ డెత్ కింద మనం క్రియేట్ చేయొచ్చు. సో ఎవరికి అనుమానం రాదు కాబట్టి మన మీదకి ఎవరు రారు, మన ఎవరు ని- నిలదీసి అడగరు. సో అని చెప్పి ప్లాన్ చేసుకుని చేశారు.